గన్నేపల్లి మండలం రామయ్యపాలెం మాజీ సర్పంచ్ కోన పైడియ్య, మైలవరపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో రామయ్యపాలెం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఇల్లపు అప్పయ్యమ్మ, కన్నయ్య వార్డు మెంబర్లు గోల్లవిల్లి చిన్నారావు, గొల్లవిల్లి శ్రీను, మైలవరపు విష్ణు, మరిసే నూకరాజు తదితర వార్డు మెంబర్లతో పాటు 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి నెహ్రూ పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ రామయ్యపాలెంలో గ్రామ పంచాయతీ నుంచి ఉప సర్పంచ్, ఐదుగురు వార్డు సభ్యులు తెలుగుదేశం పార్టీలోకి రావడం గ్రామంలో తెలుగుదేశం పార్టీ మరింత బలం పుంజుకోవడం జరుగుతుందని, రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో తనను గెలిపించి వీరందరి సహకారంతో నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ జెండా ఎగురవేసి చంద్రబాబుని ముఖ్యమంత్రిగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని అన్నారు.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, చూడండి, ఇలా చూడండి. ఏం ఇక్కడ లైన్ నిల్చోబెట్టాలి?
సైకిల్ లేటేసుకుని జాయినింగ్ ఇచ్చామే.
ఒకటో నెంబరా?
సాయి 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 దామా.